బాబాసాహెబు నాగపూర్నే కేంద్రంగా ఎందుకు తీసుకొని బౌద్ధాన్ని స్వీకరించిండో దాని వెనకాల ఒక గొప్ప చారిత్రకమైన ఘటన ఆ రోజున అక్కడ జరిగింది. దక్షిణ భారతదేశం నుంచి పరిపాలిస్తూ ఉన్న నాగజాతి ప్రజలు నలుగురు రాజులు, నాగరాజులు బుద్ధుణ్ణి దర్శించడానికి బంగారం, వజ్రాలు, వైడూర్యాలు తీసుకొని బుద్ధునికి కానుకలు ఇవ్వడానికి ఈ నలుగురు నాగరాజులు బయలుదేరారు. ఈ నలుగురు నాగరాజుల కేంద్రం ఏదంటే ఈ నాగపూర్. నాగరాజులు పరిపాలించారు కాబట్టే దానికి నాగపూర్ అని వచ్చింది. కాబట్టి ఆ నాగపూర్ను బేస్డ్గా చేసుకొని ఉన్న రాజులు బుద్ధుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళారు కాబట్టి ఆ అది కేంద్రంగా బాబాసాహెబ్ బౌద్ధం స్వీకరించడానికి తీసుకుంటారు. రెండో విషయం, వీళ్ళు బుద్ధ భగవాను దర్శించడానికి వెళుతూ ఉన్నప్పుడు చాలా మంది ఈయన ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అనేది వెతుక్కుంటూ పోతే పలానా దగ్గర ఉన్నారు అని అందరు చెప్తుంటే, ఆ ఏంటి ఆ మూటలు ఏంటి అంటే ఆయనకు బంగారం, వెండి ఇవన్నీ మేము సమర్పించుకోవడానికి వెళ్తున్నాము అంటే, అయ్యో ఆయన ఏం స్వీకరించాడు, ఒక భిక్ష మాత్రమే స్వీకరిస్తాడు, అది రోజుకు ఒక పూట మాత్రమే స్వీకరిస్తాడు, అంత నిరాడంబర జీవికి ఈ బంగారం వెండి ఇవన్నీ ఎందుకు తీసుకుపోతారు మీరు, ఆయన స్వీకరించడు అని అక్కడ ఉన్న ప్రజలు చెబుతూ ఉంటే వీళ్ళలో ఒక పరివర్తన వచ్చి, అరే మేము అనవసరంగా తీసుకొచ్చిన ఈ బంగారాన్ని ఏం చేయాలి అని బంగారాన్ని ఒక చెట్టు మీద పెట్టి ఆ చెట్టు ఆ పరిసర ప్రాంతములో పన్నెండు పదమూడు సంవత్సరాల యువకుడు పశువులు కాస్తూ ఉన్నప్పుడు ఆ బాలునికి నలుగురు రాజకుమారులు చెప్తారు. ఏమని చెప్తారంటే, మేము బుద్ధుని దగ్గరికి పోతున్నాము, ఈ కానుకలు తీసుకొని పోతే ఆయన స్వీకరించడట, మేము ఇటువంటి వాటిని తీసుకొని పోవడం కరెక్ట్ కాదు, వాళ్ళ బంగారం ఆభరణాలు అన్ని తీసి దాంట్లో పెట్టి ఆ కానుకలుగా తీసుకొచ్చిన వాటి అన్ని మూటలు కట్టి చెట్టు మీద పెట్టి వీళ్ళు ఆ బాలునికి ఏం చెప్తారంటే, అయ్యా మేము సాయంత్రం వరకు తిరిగి వచ్చే వరకు ఈ కాపలా కాయి, కాపలా కాస్తే మీకు కొంత మేము బంగారం ఇస్తాము, లేదు మేము నాలుగు గంటల వరకు అంటే ఈ సాయంత్రం వరకు మేము రాకపోతే ఈ బంగారం తీసుకుని వెళ్ళిపో బాబు అని ఆయన చెప్తారు. ఈ పశువుల కాసేట ఆయనకు అప్పుడు ఒక విధమైన ఆశ మొదలవుతుంది. అబ్బా వీళ్ళు రాకుంటే బాగుండు, రాకుంటే బాగుండు, రాకుంటే బాగుండు అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ నలుగురు రాజులు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి సాయంత్రం అయినాక తిరిగి రారు. బుద్ధ భగవానుని ధమ్మాన్ని విని వాళ్ళు భిక్షువులుగా మారిపోతారు. వీళ్ళు తిరిగి రాకపోయేసరికి ఈ యువకుడు ఆలోచిస్తుంటాడు, అబ్బా వీళ్ళు రాలేదు నేను తీసుకుపోతా అని ఆయన చెట్టెక్కి ఆ బంగారం తీసుకునేటప్పుడు బంగారం ముట్టుకోగానే తనలో ఒక మార్పు మొదలవుతుంది. అంత పెద్ద రాజులకే బంగారం అవసరం లేదు, ఒక సామాన్యమైన వ్యక్తికి నాకెందుకు ఈ బంగారం అని, అసలు ఎందుకు వీళ్ళు పోయిన వాళ్ళు ఇంత బంగారాన్ని వదిలిపెట్టి ఎందుకు పోయిర్రు, వీళ్ళు ఎక్కడ పోయిర్రు అని వెతుక్కుంటూ నేను వెళ్తానని ఈ అబ్బాయి బంగారం తీసుకొని పోతుంటే తనలో పరివర్తన చెంది పోతూ పోతూ తనకు ఒక మనసు పులకరించి అందరికీ బంగారాన్ని అంతా పంచుకుంటూ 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 బుద్ధుడి వరకు పోయేసరికి బంగారం అంతా అయిపోతుంది. అట్లా తాను మొత్తం చెట్టు మీద నుంచి తీసుకొచ్చిన బంగారం పంచిపెట్టారు.
అందుకనే ఇప్పటికి కూడా జమ్మి చెట్టు మీద ఉన్న బంగారాన్ని దించి తీసుకొని వచ్చిర్రు అనేది పురాణ కథలలో మనకు కనపడతాయి. కానీ బుద్ధుని కాలంలో ఈ నలుగురు రా నాగరాజులు తీసుకొచ్చి అక్కడ చెట్టు మీద పెట్టిన ఆ బంగారాన్ని తీసుకుపోతూ ఆ బంగారాన్ని పంచుకుంటూ పోయిన దానికి ప్రతీకగా ఈ రోజు నాటికి కూడా ఆ జమ్మి ఆకును బంగారంగా పంచిపెట్టుకుంటూ పోతారు. ఇది చరిత్ర యొక్క సాంస్కృతిక నేపథ్యంగా వచ్చింది. అట్లా పంచుకుంటూ పోయి జ్ఞానోదయం అయ్యి బౌద్ధ భిక్షువుగా మారిన ఆ యువకుడే బుద్ధునికి అతి ప్రియమైన శిష్యుడిగా మారిన బౌద్ధ భిక్షువుగా మారిపోయిన వ్యక్తి ఉపాలి.